శివుడి గౌరవం ఏమైపోతుంది? ఆయన మాట ఇచ్చాడు కానండి, అక్కడికి వెడితే చెప్పేవాళ్ళు లేడండి, నేను వెళ్ళి కర్మ ఇలాగే ఉన్నానండి అన్నాడు అనుకోండి ఎవడైనా. పర్వత గౌరవం శివ గౌరవం ఏమవుతాయి? అందుకని ఆయన వెళ్ళి కూర్చున్నాడు. ఎందుకని? సాక్షి గణపతిగా కూర్చున్నాడు. ఆయన అలా కూర్చోవలసిన అవసరం లేదు. లోకంలో చాలా వాటిల్లో అత్యంత హీనమైన వాటిగా చెప్పబడేది ఇది అంటే సాక్ష్యం చెప్పడం. శంకరాచార్యులు వారు నాకు ఈ జన్మలు అక్కర్లేదని చెప్పుకున్నప్పుడు ఒకటి ఇది కూడా చెప్పారు. పౌరోహిత్యం రజనిచరితం గ్రామణిత్వం యోగో మాఠాపత్యం సునృతవచనం సాక్షివాద పరాన్నం అని చెప్తూ నాకు ఎప్పుడు సాక్ష్యం చెప్పే ఉద్యోగం ఇవ్వద్దని చెప్పారు.
శ్రీచక్రం పి.
సాక్ష్యం చెప్పడం అంత దారుణం. అటువంటిది సాక్ష్యం చెప్పడానికి గణపతి కూర్చోవడం ఏంటి? ఆయన కర్మ అంటే హేరంబుడు నాన్నగారి గౌరవానికి వెళ్ళి కూర్చున్నాడు. అందుకే మీకు ఈ బ్రహ్మాండం మొత్తం మీద అలా గణపతి కూర్చున్న క్షేత్రం ఇంకోటి లేదు. ఎక్కడ కూర్చుంటాడు? లోపలికి వెళ్ళే దగ్గర కూర్చుంటాడు, బయటికి వెళ్ళే దగ్గర కూర్చుంటాడంటే.